Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ డార్లింగ్ సైన్మా రివ్యూ. ఇయాల్టి సంధి మన ట్రేడ్ పండితులు చెప్పే రివ్యూలో ఎసు వంటి స్క్రీన్ షాట్స్ వాడరన్నమాట. ఎందుకంటే ప్రతి ఫ్రూట్ అనియా అదేదో పెద్ద కంటెంట్ అయినట్టు కాఫీ రైటు కాఫీ రైటు అని తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు మరి. సరే, ఇక ఈ సైన్మా విశేషాల్లోకి వెళ్తే సినిమా అనేది ఒక కళ, ఒక క్రియేటివిటీ అని, సినిమాలు తీయడానికి మేము ఎంత కష్టపడుతుంటామో తెలుసా అని మేకర్స్ ఒక్కోసారి ఓవర్ యాక్షన్ చేస్తుంటారు. ఒక్కోసారి ఆ క్రియేటివిటీ వికటిస్తే దాన్ని చూడ్డానికి మనమెంత కష్టపడాలో తెలుసా అని అరిసి చెప్పాలనిపిస్తుంది అని అంటున్నారు ట్రేడ్ పండితులు సైతం. అలాంటి అనుభూతి ఇస్తుంది ఈ సైన్మా చూస్తే. చిన్న సైన్మాల్ని ఎంకరేజింగ్ చేయాలి ఎట్లాగైనా అని వెళ్తే ఇలా శత కొడతారా అని వాపోతున్నారు సినిమా మేధావులు కూడా. సైన్మా స్టార్టింగ్లో హీరో సావడానికి సూసైడ్ స్పాట్కి వెళ్తాడు. అది సింబాలిక్గా మన కోసమే అని, నెక్స్ట్ వచ్చే ప్రతి సీన్కి మన పరిస్థితి అదే అని డైరెక్టర్ అని ఉద్దేశం అన్నమాట. కామెడీ కోసం ఏదేదో చేస్తుంటాడు, కానీ ఎంతకీ కామెడీ రాదే. మనం కూడా కూసింత కామెడీ వచ్చినా నవ్వి పెడదామని ఐదో తరగతి పిల్లాడు లాంగ్ బెల్ కోసం ఏటి చేసినట్టు ఏటింగ్ చేస్తూనే ఉంటాం, కానీ ఎంతకీ కామెడీ పండదే. పోనీ సైన్మానైనా నడిపిస్తున్నారా అంటే అబ్బో, ఆ హీరోయిన్ అకియాకి మల్టిపుల్ స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్ అనే రోగం పెట్టాడు టాలెంటెడ్ డైరెక్టర్ అన్నయ్య. అంటే అపరిచితుడు అమ్మా మొగుడు చంద్రముఖికి చిన్నమ్మ అన్నమాట. ఇక హీరోయిన్ అకియా నభా నటేష్ చేసే పంచముఖి పెర్ఫార్మెన్స్కి మనం బలవాల్సిందే. పది నిమిషాల పాటు సాగే మల్టిపుల్ స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్ సీన్లో అకియా అభినయం చూస్తే కత్తి ఎక్కడ జానకి, ఆ డైరెక్టర్ ఎక్కడ జానకి అని మనకు తెలియకుండానే కృష్ణంరాజు అంకుల్ స్ప్లిట్ పర్సనాలిటీలోకి వెళ్ళిపోయి కూర్చున్న సీట్లోనే వంద రేపుల చలపతిరావు తాతలా గింజుకుంటూ ఉంటాం. ఇక ఆ సెకండ్ పార్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి పెనం మీద నుంచి పొయ్యిలో పడేస్తాడు దుర్మార్గుడు డైరెక్టర్ అన్నయ్య. సీను సీను డైమండ్లా తీయాలని చూసి మనల్ని కుళ్ళబొడుస్తుంటాడు. ఇక మనం సహనం చచ్చిపోయి మన ఫ్యూచర్ ఏంటో అర్థమైపోయాక ఇక ఆపరా స్వామి అని డైరెక్టర్ అన్నయ్య అని మనం ఇసుక్కుంటూ వేడుకుంటూ ఉన్నా కూడా అన్నయ్య అస్సలు క్షమించడు, కనికరించడు. ఇంకా ఇంకా మీదెక్కి తొక్కి తొక్కి నార తీస్తూ ఉంటాడు. ఆ క్లైమాక్స్ ఏదో మా మొహం మీద కొడితే మేము వెళ్ళిపోతాంగా అని ఏడుస్తున్న వేళ అగ్నికి పెట్రోల్ లాగా లాస్ట్లో నిహారిక అక్కియా కూడా వచ్చి డైరెక్టర్ అని ఆల్రెడీ వేసిన భోగిమంటని జ్వాలాగ్నిగా మార్చి క్లైమాక్స్ వచ్చే లోపు మనల్ని మాడి మసయ్యేలా చేసేస్తుంది అన్నమాట కామెడీగా. అసలు ఎవడైనా సూసైడ్ చేసుకోవాలనుకునేవాడు గినక ఈ సైన్మా చూస్తే ఇంతకంటే దరిద్రంగా ఏం లేదుగా నా లైఫ్ అని రియలైజ్ అయ్యి మోటివేట్ అయ్యి సూసైడ్ ఐడియాని పెర్మనెంట్గా డ్రాప్ అయ్యి హ్యాపీగా ఇంటికి వెళ్తాడనమాట కామెడీగా. అంత గొప్పగా తీశాడు డైరెక్టర్ అన్నయ్య. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో హీరోయిన్ల గురించి చెప్పేసుకొని పారిపోదాం. ముందుగా హీరో ప్రియదర్శిని అన్నయ్య విషయానికి వస్తే అన్నయ్య తప్పని అర్థమైంది. సైడ్ క్యారెక్టర్సే కాకుండా ఫుల్ లెంత్ హీరో రోల్స్ కూడా చేసి మెప్పించాలని అనుకుంటున్నాడు. అందుకని ఏ స్క్రిప్ట్ పడితే అది ఓకే చేసి ఎవరిని పడితే వాళ్ళని ఎంకరేజింగ్ చేసేస్తూ ఉంటే ఎట్టా అనేది ట్రేడ్ పండితుల ఉద్దేశం. ఇక పెర్ఫార్మెన్స్ కూడా అంతే ఉంది. ఒక పక్క డైరెక్టర్ అని అందరి బెండు తీస్తూ ఉంటే యాడికెళ్ళి వస్తుంది పెర్ఫార్మెన్స్ అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక హీరోయిన్ అకియా నభా నటేష్ గురించి చెప్పాలంటే ఓలమ్మో ఓలక్కో ఏందక్కా ఆ పంచముఖి పెర్ఫార్మెన్స్ అని అనిపించక మానదు. చంద్రముఖి అక్కియా అని అపరిచితుడు అని అని మిక్సీలు వేసి గడగడ తాగిపోరదొబ్బింది అక్కియా. అక్కియా స్క్రీన్ మీద కనబడిందంటే మనం సీట్ల కింద దాక్కునే పరిస్థితి వచ్చిందంటే ఇక పెర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉందో మీ ఊహకే వదిలేస్తున్నామని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఫైనల్గా captain of the ship director Ashwin Ram అన్నయ్య విషయానికి వస్తే అన్నయ్య లైఫ్ అంబిషన్ ఏంటో మనకు తెలియదు కానీ కాంపదీసి డైరెక్టర్గానే అవ్వాలనుకుంటున్నాడా ఏమిటి అని కంగారు పడతాం. ఈయనకు మన మీద పాత కక్షలేవో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది సైన్మా చూస్తున్నంతసేపు. ఇక్కడ ప్రాబ్లం డైరెక్షన్ మిస్ఫైర్ అవడం కాదు, చూసే ప్రేక్షకుల్ని డైరెక్ట్గా ఎత్తి ఫైర్లో వేయడం. ఇక ఫైనల్గా ఇంత చెప్పినా ఫైనల్గా ఏం చెప్తారా మన ట్రేడ్ పండితులని ఈటింగ్ చేస్తున్నారు చూసారా, అదే మానవుడి బలహీనత, అదే మనల్ని థియేటర్ల వైపు నడిపిస్తూ ఉంటుంది ఎల్లప్పుడూ అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.